స్టీరింగ్ ఏంద్రా దూరుతుంది?
స్టీరింగ్ ఏంద్రా దూరుతుంది?
అవును, ఎందువల్ల ఇట్లా జరిగి వచ్చేసింది?
ముందు స్టీరింగ్ ఫ్రంట్ వీల్ ఆడ తిరుగుందో తిరుగుంది.
ఎట్టో పిల్లకాయలు అదృష్టం చేసుకున్నోళ్ళ.
అది ఒక పిల్లోడికి అండి దెబ్బ, హాస్పిటల్ తీసుకు ఒక పిల్లోడికి.
శ్రీనివాస. ఇంటి పేరు?
ఇంటి పేరు కాకాని. కాకాని.
కాకాని శ్రీనివాస. ఇది ఇప్పుడు దీనికి ఫిట్నెస్లో అన్నీ
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. నిన్న శనివారం రోజు కూడా షెడ్డుకు పంపించాము, నీట్గా బండి చేయించుకొచ్చాము, ఇబ్బంది అయితే ఏం లేదు. ఏదో బ్రేక్ కొడితే సైడ్ లాగింది అని అన్నారు, దానికోసం.
బ్రేక్ కొడితే సైడ్ లాగడానికి బ్రేక్ అది ఈ సైడ్లో కూడా పోవాల్సిన పోతున్నాము.
సరే, కరెక్టే కాదనుకుంటున్నాం.
రాంగ్ సైడ్
డ్రైవర్ ఏడే ఉన్నాడు, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా చేస్తున్నాడా అనేది ఒకసారి ఎంక్వైరీ చేసుకో, చెక్ చేసుకో. నువ్వు మాట్లాడే క్వశ్చన్స్ క్రాస్ క్వశ్చన్స్ వేస్తున్నావు కదా, కాదని కరెక్టే, నువ్వు క్రాస్ క్వశ్చన్స్ వేస్తున్నావు కదా, డ్రైవర్ కండిషన్లో ఉన్నాడా లేడా అది కూడా.
మేము చూసాము. ఫైర్ అవ్వద్దు.
ఫైర్ అయ్యేది కాదండి, ఫైర్ అయ్యేది కాదు. డ్రైవర్ నీ ముందే ఉన్నాడు, డ్రైవర్ వెళ్ళిపోయింది ఏం కాదు. డ్రైవర్ ఏడే ఉన్నాడు, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా? నువ్వు క్వశ్చన్ చేసుకోవాల్సింది అది, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా?
కనిపిస్తుంది మాకు, అది తాగింది లేనిది
నువ్వు ఇప్పుడు మీరు చూసేది కదయా, ఇప్పుడు ఏడే ఉన్నాడు చూసుకో, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా అనేది నువ్వు చూసుకో, దాని గురించి నువ్వు మాట్లాడడం కాదు.
నేను కాదండి, మీరు ఇప్పుడే కదా వచ్చారు.
నేను ఇప్పుడే వచ్చేది, నేను రాబడలేదండి, నిజం ఏడే ఉంది.
అన్న ప్రశాంతంగా మార్చండి, ప్రశాంతంగా మార్చండి. దాంట్లో అరుస్తారు దీనికి.
దెబ్బలు తగిలింది.
మీరు ఏందో ఆవేశంగా మారుతారు ఇలాగ. అడిగిన దానికి క్వశ్చన్ చెప్పండి, ఫిట్నెస్ ఉందా లేదా చెప్పండి. ఏదో అరుచుకుంటే మా మీద అరుచుకుంటే మీ చోట ఏమొస్తుంది? మీరు అరుచుకుంటే మాకేమొస్తుంది? మీకే ప్రాబ్లం. అడిగిన దానికి చెప్పండి అంతే.
మీకు ఫిట్నెస్ చూపిస్తున్నారని అడిగాము, మెయింటెనెన్స్ కరెక్ట్ గా ఉందా అని అడిగాము.
అన్నీ కరెక్ట్గా
అన్ని మేమేం చెప్తారు?
ట్యాక్స్లు కరెక్ట్ గా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కరెక్ట్ గానే మొత్తం అన్ని కరెక్ట్ గానే.
ట్యాక్సులతో మాకు అవసరం లేదండి. అవి వద్దు మాకు. మేము చెప్పేదండి, ఇక్కడ మేము మాట్లాడేది అర్థమైందా? వీళ్ళు మాట్లాడతాను, ఊళ్ళో వాళ్ళు మాట్లాడతాను, విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడతాను. మేము అడుగుతాం ఫిట్నెస్ ఉందని. మీకు బ్రేక్ ఆయిల్ వేసుకుంటున్నారా? ఉదయం సాయంత్రం మీరు మెయింటైన్ పంపింగ్ చేస్తున్నారా? ఆయిల్ పంపింగ్ చేస్తాం విన్నాను సార్, అవునండి. ఉదయం సాయంత్రం బళ్ళకి ఆయిల్ పంపింగ్ చేసుకుంటారు. అది గ్రీస్ ఆయిల్ కావచ్చు, ఇంకొక ఆయిల్ కావచ్చు. అసలు మొత్తం బోర్డులు ఉన్నట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకుంటారు.
ఇక్కడ కొంచెం
ఈ రోజు అతను బ్రేక్ ఫెయిల్ అయిందని అతనే చెప్పాడు.
మాట్లాడతాను.
వినండి సార్, అతను బ్రేక్ ఫెయిల్ అయిందని ఎందుకు అయిందని అడిగాం. ఇక నేరుగా సార్ వచ్చేసి, యజమాని గారు వచ్చేసి ఫైర్ అయిపోతే మేమేం చేయగలము?
కావాలంటే
ఒకరికేమో దెబ్బ తగిలిందంటే వాడు అన్నట్టు ఎట్లా తీసుకో.
నా పేరు వెంకటేశ్వర సార్. అదే ఈ మినగల్ నుంచి వస్తున్నాను. 25 మంది పిల్లకాయలని శ్రీనికేత స్కూల్ డ్రైవర్ నేను. అది ఇక్కడికి వచ్చేలాగే ఒక రవ్వ స్టీరింగ్ ట్రబుల్ వచ్చి బండి సైడ్ లాగింది సార్. ఉంది ఉంది.
కాదు, బ్రేక్ ఫెయిల్ అయిందంట కదా.
బ్రేకు ఫెయిల్ అయింది, బ్రేక్ ఫెయిల్ అయింది. ఇది మామూలుగా ఇది స్టీరింగ్ ఫెయిల్ అయింది.
సైడ్ లాగేసిందని చెప్తున్నావు అయితే.
సైడ్ అయినా లాగింది. చప్పని బ్రేక్ కొట్టా అప్పటికి.
బ్రేక్ నిలబడలేదు, బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
నిలవలే. రెండు.
అంటే మీరు అసలు బండికి చూపిస్తున్నారా? మామూలుగా బ్రేక్ ఇన్స్పెక్టర్ కాడ చూపిస్తారా?
బ్రేక్ ఆగింది సార్.
బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర బండిని చూపిస్తారా?
చెప్పేది అంటావా? బ్రేక్ ఆగింది, స్టీరింగ్ ఇటు కట్ కాల లెఫ్ట్కి.
బండి బండి ఎటు పోతుంది?
లెఫ్ట్కి ఉంటే ఇటు వస్తున్నా నేను.
ఎటు పక్క రావాలి బండి ఇటు వచ్చేది?
ఇటు.
ఇటే కదా వస్తావు ఇటు పోయేటప్పుడు?
ఇటు పోయేటప్పుడు రైట్కి టర్న్ అయింది, రైట్కి టర్న్ అయింది.
మరి ఎక్కడ ఆ రోడ్డుకి కాలువకి ఎంత దాదాపు 15, 20, 20 అడుగులు పైనే ఉంది కదా.
అదిగో అక్కడ.
అంత దూరం నువ్వు కంట్రోల్ చేయలేవు కదా? అంత ఫాస్ట్లో వస్తున్నావా ఏంది?
లేదు లేదు.
బండి ఏమైనా ఎదురొచ్చినాయా? ఏమైనా ఎదురొచ్చినాయా?
ఏమి లేదు, చిన్నగానే నేను వచ్చేది ఫాస్ట్. అసలు నేను ఆ రోడ్డే వస్తాను మామూలుగా. ఈ రోజు ఆడ రోడ్డు వేస్తున్నారని ఇట్టు వచ్చేసి.
ఎక్కడ రోడ్డు వేస్తున్నారు?
అది మన ఇటు బొత్తల కట్ట మీద.
నీ పేరేంది?
వెంకటేశ్వర.
ఉంది దాంట్లో చేసేది. ఎక్కడి నుంచి బయలుదేరుతుంది ఇది?
మినగల్లు.
బండి ఫస్ట్ స్టార్టింగ్ స్కూల్
ఫస్ట్ అది శ్రీనేత్ కన్నా.
అని బయలుదేరి
జొన్నవాడ డైరీలా అక్కడ.
బయలుదేరి ఫస్ట్ నేరుగా మినగల్ వస్తుందా?
మినగల్కి వచ్చి.
ఈ లోపల ఎవరిని ఎక్కించుకోరు. ఇప్పుడు ఎంతమంది మినగల్ ఎంతమంది ఎక్కారు?
25 మంది.
25 మంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఎంతమందిని ఎక్కించుకొని పోతారు?
అంతే, 25 మంది తీసుకొని అటు దించేస్తారు. మళ్ళీ వచ్చి మన జొన్నవాడలో ఎక్కించుకుంటారు. వాళ్ళు ఒక 30 మంది.
జొన్నవాడ మినగల్, జొన్నవాడ మినగల్, పెనుబల్లి ఏమైనా ఉందా?
ఏముండదు.
ఉన్నది ఈ రెండే. బ్రేక్ ఫెయిల్ అయితే అసలు మీరు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవ్రీ మంత్ కానీ చూపించుకోవాలి, ఫిట్నెస్ కానీ అసలు.
Please subscribe my channel. Please subscribe my channel.